హాయ్ ఆల్, ఈ వీడియోలో మీకు చాలా సూపర్ హిట్ అయిన kurtis, two piece, three piece dresses, branded, non branded both varieties ఉంటాయండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి మంచి డిస్కౌంట్స్లో బీబా, అరులియా, డబ్ల్యూ బ్రాండ్ కావచ్చు, ఇలాంటి మంచి బ్రాండెడ్ వెరైటీస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. తనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతకుముందు కూడా కొన్ని వీడియోస్ ఇచ్చున్నానండి. ట్రస్టెడ్, హ్యాపీగా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూద్దాం పదండి friends.
Hello everyone, I'm Manisha from Novel Boutique. ఇది నోవెల్ బుటీక్ మణికొండ హైదరాబాద్లో ఉందండి. మన దగ్గర కాటన్ సూట్స్ ఉంటాయి, ఇంకా బ్రాండెడ్ the suits కూడా ఉంటాయి. బీబా డబ్ల్యూది kurtis, three piece suit, two piece suit కూడా ఉంటాయి. అది మీకు ఎంఆర్పి మీద చాలా చాలా డిస్కౌంట్లో వస్తాయి. ఓకే, మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. ఇది డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్, మీరు క్లిక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు. మీరు ఆన్లైన్ బుకింగ్ చేయొచ్చు. ఆన్లైన్ ప్రాసెస్ అందరికీ తెలుసు. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నంబర్కి మీరు పంపించాలి. వన్స్ నేను కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు పేమెంట్ చేయాలి. దాని తర్వాత నేను డెలివరీ చేస్తాను. ఫస్ట్ నేను కాటన్ కుర్తీస్, కాటన్ సూట్స్ చూపిస్తాను, ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది. నా దగ్గర కాటన్ సూట్స్ అంటే స్పెషాలిటీ అండి. మీకు కలర్ దగ్గర, ష్రింకేజ్ దగ్గర ఎప్పుడు ఏం కంప్లైంట్ రావు. ఇది నాకు ఆల్రెడీ 3.5 ఇయర్స్ అయిపోయింది ఈ బుటిక్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు దాకా ఏం కంప్లైంట్ రావు. నా క్వాలిటీ అందరికీ. ఇది నేను పార్టీ వేర్ కుర్తీస్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇది చూడండి, ఇలాంటి పీసెస్ ఉంటాయి. ఓకే, స్ట్రేట్ కట్ కుర్తీ. ఇది అన్ని డబ్ల్యూ కుర్తీస్ అండి. ఇది ఎంఆర్పి ట్యాగ్తో వస్తుంది. మీరు స్మాల్ టు 3XL దాకా ఉంటాయి. మీకు ఏ పీస్ నచ్చుతుంది అది మీరు క్లిక్ స్క్రీన్ షాట్ తీసు. బ్రాండ్ మీరు చూడొచ్చు. These are the colours. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం అన్ని ఫెస్టివ్ వేర్ కలర్స్ ఉన్నాయి. Okay, like this. This is Wishful అండి. This is designer brand. డబ్ల్యూలోనే wishful ఉంటుంది, అది designer brand. This is also one more piece. Okay, this is also one more piece. ఇది కూడా మస్లిన్ క్లాత్లో ఉంది. చాలా చాలా సెల్ఫ్ డిజైన్లో ఉంది. This kurti is also very comfortable. ఇది ఆల్ వచ్చేసి మీకు 650 ఓన్లీ. ఓకే అండి, this is rayon క్లాత్లో ఉంది. This is also W brand అండి. ఓకే, this is also మొత్తం ప్రింటెడ్. మీకు ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ క్యాజువల్ ఇంట్లో వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. Okay, this is all cotton. Cotton quality బాగుంటాయి, ఏం ప్రాబ్లం అవ్వదు. This is all cotton. Sizes medium to 3XL దాకా. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా, ప్లెయిన్ సింపుల్ కలర్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. Okay, this is also Pochampally ప్రింట్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ కుర్తీ. ఫ్రాక్ స్టైల్లో వచ్చింది. దీనికి రెండు సైడ్ పాకెట్స్ కూడా ఉంటాయి. ఓకే, రెండు సైడ్స్ పాకెట్స్ కూడా ఉంటాయి కుర్తీస్లో. ఇది చూడండి, ఇది ప్యూర్ జార్జెట్లో ఉంది. ఇది బీబాలో ఒక బ్రాండ్ ఉంటుంది రంగ్రీతి, బీబా షోరూంలోనే ఉంటుంది. ఇది రంగ్రీతి ఇది కుర్తీస్ అండి. ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. లోపల మీకు లైనింగ్ కూడా ఉంటుంది. Okay, so these are the two colours. Again sizes available medium to 3X. W బ్రాండ్లో కుర్తా ప్యాంట్ సెట్ వచ్చింది. ఇది కూడా హ్యాండ్ క్రాఫ్టెడ్ కాటన్ అండి. ఇది hand crafted cotton. Cotton quality చాలా చాలా మంచి ఉంటుంది. ఆఫీస్ వేర్కి ఈ పీస్ అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉందో, very perfect piece for office wear. Okay, ఇది వచ్చేసి కుర్తీ ఉంటుంది, ఏ లైన్ లాగా కుర్తీ ఉంటుంది. Okay, front and back. And దీంతో వచ్చేసి ఇది ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్ కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Okay, this is the full set kurti and pant set. You can book this piece. This is W brand. ఇది అన్ని మీకు ట్యాగ్తో పాటు యాసెసరీస్తో పాటు వస్తాయి పీసెస్. మీరు నార్మల్ ఇంట్లో వేసుకోవడానికి you can use this piece. This is the kurta and this is the pant. దీని ప్రైస్ వచ్చేసి only and only 650 plus shipping. 650లో మీకు ఇది కుర్తా ప్యాంట్ సెట్ దొరుకుతుంది. Sizes available medium to 3XL. Okay, 650 only. Next again వచ్చేసి this is also Biba brand అండి. ఇది వచ్చేసి ఇలా కొంచెం హాఫ్ అనార్కలి లాగా ఉంటుంది. దీనిలో ప్లస్ పాయింట్ ఏంటంటే దీనికి ఒక సైడ్ పాకెట్ ఉంది. ఓకే, క్లాత్ క్వాలిటీ మీకు చాలా చాలా మంచిగా ఉంటుంది. మీరు daily wash and wear quality ఇది. Okay, daily wash and wear. దీంతో పాటు ఇది ప్యాంట్ వచ్చింది. Okay, this is also very very comfortable. Price వచ్చేసి only and only 950 plus shipping. 950 plus shipping. Medium to 3XL sizes ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మస్లిన్ క్లాత్ అండి. మస్లిన్ దీనిలో రెండు కలర్స్ ఉన్నాయి. This is again Biba brand. Muslin cloth లో ఉంటుంది kurta pant set. Okay, kurta కొంచెం ఇది ఆలియా కట్ లాగా ఇచ్చారు. ఓకే, దీనిలో కూడా రెండు సైడ్స్ దీనిలో కూడా ఒక సైడ్ మీకు పాకెట్ వస్తుంది. ఓకే, రెండు పేస్టల్ షేడ్లో ఉంటాయి. రెండు pastel pink and pastel yellow షేడ్లో ఉంది. ఓకే, సైజెస్ వచ్చేసి మీడియం టు 3XL దాకా సైజెస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only and only 950 plus shipping. ఇది ఒక పీస్ అండి బ్లాక్ లో, బ్లాక్ లవర్స్ కోసం ఇది కుర్తా ప్లాజో సెట్. ఇది చాలా చాలా కంఫర్ట్, సింపుల్ వేర్ బట్ చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. ఇది కూడా బీబా రంగ్రీతి బ్రాండ్ అండి. కింద వచ్చేసి ఇలా ప్లాజో ప్యాంట్ వస్తుంది, పైన ఇలా జరీ వర్క్ ఇచ్చారు. ఓకే, ప్లెయిన్ సింపుల్. దీనికి మీరు ఏదో కాంట్రాస్ట్ దుపట్టా వేసుకొని యూస్ చేస్తే చాలా చాలా హెవీ అండ్ క్లాసీ పీస్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కుర్తీస్ 2 పీస్ తర్వాత 3 పీస్ సూట్ చూసేద్దామండి. బ్యూటిఫుల్ అనార్కలి ఉంది, కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. Okay, see this piece. మొత్తం కాటన్ లో ఉందండి. సమ్మర్ కి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. మొత్తం కాటన్ లో పీస్ ఉంది. You can see the neck, ఎంత బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ ఉంది నెక్ మీద. చాలా చాలా బ్యూటిఫుల్ ఆనందంగా ఉంటుంది. ఓకే, 3/4 స్లీవ్స్ ఉంటాయి. స్లీవ్స్ ఎండ్ లో కూడా ఇలా గోటా లేసింగ్ వర్క్ ఇచ్చారు. This is full length dupatta. Dupatta మొత్తం ప్రింటెడ్ ఉంటుంది. Very very beautiful and elegant dupatta. Full length dupatta ఉంటుంది చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఓకే, ఇది అనార్కలి స్టైల్లో రెండు సైడ్స్ మీకు టాజల్స్ వస్తాయి. కింద వచ్చేసి దీనికి ప్యాంట్ చూడండి, ప్యాంట్ డిఫరెంట్గా వస్తాయి. ఓకే, పైన ప్లేన్ వచ్చేసి కింద ఇలా ఇచ్చారు. ఓకే, ఇలా కట్ వర్క్ ఇచ్చారు, మీకు ఇలా లుక్ వస్తుంది. ఓకే, ప్యాంట్ కింద ఇలా కనిపిస్తుంది. Okay, this is the full piece. Very very beautiful. Sizes available medium to 3XL దాకా సైజెస్ ఉన్నాయి. ఓకే, వాట్సాప్ చేయాలి. ఓకే, సిమిలర్లీ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ ఉంది. ప్లెయిన్ సింపుల్ చాలా beautiful piece. This is Chanderi cotton లో ఉంది. ఓకే, ఆలియా కట్ లో ఉంటుంది. అగైన్ ఇది పర్ల్ డిజైన్ వచ్చింది ఇక్కడ చూడండి. Okay, very very beautiful neck ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. వేసుకున్న తర్వాత చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది దీనిది. 3/4 స్లీవ్స్, ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది. దీని కింద లెగింగ్ ఇచ్చారు. ఓకే, దీనిలో కూడా సైజెస్ మీకు మీడియం టు 3XL దాకా దొరుకుతాయి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలి. ఈ పీస్లో ఇంకా ప్రీవియస్ అన్నిట్లో లైనింగ్ ఉంటుంది. Okay, this is the piece. Again ఇది చూడండి, బ్లూ కలర్లో వచ్చింది, semi Anarkali piece. This is also very beautiful. అన్ని కాటన్లో ఉన్నాయి, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వర్క్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. This is the dupatta. ఇది మీరు ఓపెన్ చేయాలి. ఓకే, దీని కింద ప్యాంట్ ఇచ్చారు. ప్యాంట్లో కూడా కింద మీకు వర్క్ వస్తుంది. ఓకే, ప్యాంట్లో కూడా కింద మీకు ఇలా వర్క్ వస్తుంది. Okay, this is hand 3/4 hands, 3/4 hands మీద కూడా ఇలా ప్రింట్ ఇచ్చారు అండ్ ఎండ్లో ఇలా వర్క్ ఇచ్చారు. Okay, this is the piece. Blue కలర్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలి. నెక్స్ట్ నేను వచ్చేసి బీబా కొన్ని అనార్కలీస్ చూపిస్తానండి. అన్ని కాటన్లో ఉంటాయి, చాలా చాలా ఉంటుంది. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇది బ్లాక్ అనార్కలి. ఇది మల్ కాటన్లో ఉందండి. ఒక కాటన్ వస్తుంది, ఇది మల్ కాటన్, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. మల్ కాటన్లో ఉంది, ఇంకా మొత్తం లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. Just see the neck. Neck మీద థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది, 3/4 స్లీవ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్రింట్ వస్తుంది. Very very beautiful. Black ఉన్నా కూడా మీరు సమ్మర్లో వాడచ్చు, ఎందుకు అంటే మల్ కాటన్లో ఉంది. ఓకే, దీని దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. కింద గోటా లేసింగ్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ దుపట్టా ఇలా ఉంటుంది. కింద వచ్చేసి బ్లాక్ ప్యాంట్ ఇస్తుంది. Okay, black colour same straight pant ఉంటుంది. దీనిలో వచ్చేసి sizes again medium to 3XL దాకా ఉంటాయి. ఓకే, ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్గా పెట్టాను. దీని ప్రైస్ వచ్చేసి only and only 2495 plus shipping. 2495 plus shipping అండి. ఇది ఎంఆర్పి వచ్చేసి 8000 ఎంఆర్పి అండి. ఓకే, 50% కూడా తక్కువ, దానికన్నా తక్కువ ప్రైజెస్లో నేను ఇస్తున్నాను. చాలా reasonable price and stock quality అంత మంచిగా ఉంటుంది. ఓకే, డిఫెక్ట్ ఎక్కడ ఏం ఉండదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది ఫ్రెష్ పీసెస్, మంచి పీసెస్. ఓకే, నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ అనార్కలి, బ్యూటిఫుల్గా ఉంటుంది. Okay, this is in peach colour. చూడండి ప్రింటెడ్ ఉంది, యోక్ మీద మొత్తం వర్క్ ఇచ్చారు. This is plain dupatta, full and dupatta ఉంటుంది. ఫోర్ సైడ్ ఇలా టాజల్స్ ఇస్తారు. ఓకే, కింద వచ్చేసి దీంతో ప్లాజో ఇచ్చారు. ఓకే, ఇది డిఫరెంట్ స్టైల్ అండి. ఇది కింద వచ్చేసి ప్లాజో ఇచ్చారు. ప్లాజోలో కూడా కింద ఇలా గోటా లేసింగ్ ఇచ్చారు. వేసుకున్న తర్వాత లుక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనిలో కూడా sizes available, medium to XXL. దీని ప్రైస్ వచ్చేసి only and only 2250 plus shipping. 2250 plus shipping. మీరు కంపేర్ అగైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ అనార్కలి ఉంది. పింక్ కలర్ అండ్ కాంట్రాస్ట్ దుపట్టాతో ఉంది. Very very beautiful. Neck చూడండి ఎలా వర్క్ ఇచ్చారు. ఓకే, బ్యాక్ సైడ్ ఇలా టాజల్స్ కూడా ఉంటాయి మీకు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. స్లీవ్స్ ఎండ్లో కూడా ఇలా గోటా లేసింగ్ ఇచ్చారు. కింద కూడా చూడండి ఫ్లేయర్ మీద గోటా లేసింగ్ ఇచ్చారు. ఫుల్ లైనింగ్తో ఉంటుంది పీస్. ఎంత ఫ్లేయర్ ఉంది చూడండి. Very very beautiful and super piece. దీంతో కాంట్రాస్ట్ ఇలా వైట్ కలర్ దుపట్టా ఇచ్చారు. దుపట్టాలు కూడా ఫోర్ సైడ్ మీద గోటా లేసింగ్ ఉంటుంది. Very very beautiful. మీరు ఆఫీస్ వేర్కి, నార్మల్ క్యాజువల్ వేర్కి definitely you can use this piece. దీనిలో కింద వచ్చేసి మీకు లెగింగ్ ఇచ్చారు. ఓకే, లెగింగ్ ఉంటుంది. So this is the piece. Again sizes అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి అగైన్ ఒక కాటన్లో ఇంకా ఒక పీస్ ఉంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ రెడ్ కలర్లో ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ అనార్కలి ఉంది. అగైన్ ఫుల్ ఫ్లేర్తో ఉంటుంది. నెక్ చూడొచ్చు. ఇది అన్ని మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇది అన్ని థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. This is all thread embroidery done. Okay, this is the Anarkali suit. దీనిలో కూడా లోపల లైనింగ్ ఉంటుంది, దీని కింద ఫ్లేర్ మీరు చూడొచ్చు. దీని కింద కాటన్ది చుడిదార్ ఇచ్చారు, కాటన్ది చుడిదార్ ప్యాంట్ ఉంది. అండ్ దీనిపైన ఇది దుపట్టా ఇచ్చారు. Okay, so this is the dupatta. కాటన్లో దుపట్టా ఉంటుంది. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉంది. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వాట్సాప్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి again this is the one more Anarkali. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Okay, green and blue colour కాంబినేషన్లో ఉంది. దుపట్టా కూడా అంత మంచిగా ఇచ్చారు. Dupatta is also very beautiful కాంట్రాస్ట్లో. జస్ట్ సీ ఎంత బ్యూటిఫుల్గా చూడండి, దుపట్టా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. This is the dupatta. సమ్మర్కి పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే, ఇది వీ నెక్లో వచ్చింది, వీ నెక్లో వచ్చింది. ఓకే, అండ్ వేసుకున్న తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం ప్రింటెడ్ పీస్ అండి, లోపల లైనింగ్ ఉంటుంది. This is the piece. దీని కింద కూడా కాటన్ది ప్యాంట్ ఇచ్చారు, కాటన్ది ప్యాంట్ ఉంటుంది. Okay, so this is also one piece. దీని ప్రైస్ వచ్చేసి only and only 2150 plus shipping. 2150 plus షిప్పింగ్లో ఇంత బ్యూటిఫుల్ అనార్కలి మీకు వచ్చేస్తుంది. సో don't miss up చేయాలి. అగైన్ చూడండి, this is one more beautiful Anarkali. Again మల్ కాటన్లో వచ్చింది. ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఫ్లేర్. ఈ త్రీ లేయర్స్లో ఉంది ఈ ఫ్లేర్, దానికోసం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వేసుకున్న తర్వాత. ఓకే, సన్ఫ్లవర్ ప్రింట్ ఇలా వచ్చింది క్రీమ్ కలర్ బేస్తో. ఓకే, 3/4 స్లీవ్స్, స్లీవ్స్ ఎండ్లో కూడా ఇలా కొంచెం ఫ్రిల్స్ ఇచ్చారు. ఇది చూడండి మొత్తం ప్రైస్ ట్యాగ్తో వచ్చింది. ఓకే, ప్రైస్ ట్యాగ్, మీరు ప్రైస్ ట్యాగ్ మీద ప్రైస్ కూడా చూడొచ్చు, ఎంత ప్రైస్ ఉంది, ఎంత నా ప్రైస్ కూడా చెప్తాను. ఓకే, ఇది అండ్ దీని కింద వచ్చేసి ఇది కాటన్ చుడిదార్ ప్యాంట్ వచ్చింది, కాటన్ చుడిదార్ ప్యాంట్ వచ్చింది. అండ్ ఫుల్ షిఫాన్ దుపట్టా ఇచ్చారు. Okay, full length chiffon dupatta ఉంది. ఇది ఫుల్ లెంత్ దుపట్టా ఉంది, ఫుల్ లెంత్ షిఫాన్ దుపట్టా ఉంది. ఓకే, దీనిలో సైజెస్ కూడా మీడియం టు 3XL ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only and only 1950 plus shipping. 1950 plus షిప్పింగ్లో మీకు ఇంత బ్యూటిఫుల్ కాటన్ బీబాది కాటన్ అనార్కలి దొరుకుతుంది. So please don't miss out on. ఇది కాటన్ అనార్కలిలో నేను వేసుకున్న పీస్ కూడా ఉంది. ఇది కూడా బీబాది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ప్రింటెడ్, మొత్తం పీస్ ప్రింటెడ్ ఉంది. మీకు ఆఫీస్ వేర్కి అలాంటి ఒకేషన్కి డెఫినెట్లీ పర్ఫెక్ట్ వేర్. ఇది కింద వచ్చేసి మీకు స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది. ఓకే, యాంకల్ లెంత్ దాకా ప్యాంట్ ఉంటుంది, ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది. చూడండి, ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ నేను ఇంకా వేసుకున్నాను. ఓకే, ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది. This is all print. ఎంత బ్యూటిఫుల్ ఫిట్టింగ్, అన్ని చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే, దీనిలో కూడా బ్యూటిఫుల్, ఇది నేను కూడా యూస్ చేస్తున్నాను. ఓకే, ఫుల్ ఫ్లేర్తో ఉంది, క్రీమ్ బేస్తో ఫుల్ ఫ్లేర్, ఎంత ఫ్లేర్ ఎంత ఉంది చూడండి. అండ్ ఇలా మొత్తం gota lacing, 4-5 layers of gota lacing ఇచ్చారు. ఇది నెక్లో వచ్చేసి మొత్తం మీకు వర్క్ ఇచ్చారు. Okay, this is all work. Back side మీకు టాజల్స్ ఉంటాయి. ఓకే, అండ్ బ్యాక్ సైడ్ కూడా లుక్ మీరు చూడొచ్చు. This is all లోపల మొత్తం లైనింగ్ ఉంటుంది. కింద వచ్చేసి కాటన్ చుడిదార్ ప్యాంట్ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఇది కాటన్ దుపట్టా ఉంటుంది. ఓకే, దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి, మీడియం టు 3XL దాకా సైజెస్ ఉంటాయి. మీద ఉంది. Okay, this is one more Biba piece.
రేయాన్ కాటన్లో అనార్కలి, ప్లెయిన్ సింపుల్ అనార్కలి ఉంది. ఇది మీరు క్యాజువల్ వేర్కి, ఇంట్లో వేసుకోవడానికి డెఫినెట్లీ you can use. ఎందుకంటే ప్రైస్ అలా చెప్తాను నేను. ఓకే, కలర్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది నెక్ అలా కొంచెం బ్రాడ్ వచ్చింది. ఓకే, ఈ నెక్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కొంచెం బ్రాడ్ వచ్చింది. ఎవరికైనా కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు తీసుకోండి తీసుకోండి. And this is the dupatta, chiffon georgette dupatta ఉంది. ఫోర్ సైడ్ ఇలా లేసింగ్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి హౌజరీ క్లాత్ the legging ఉంటుంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి only and only 150 plus shipping, 1500 plus shipping, 1500 only. 1500లో మీకు ఇది రేయాన్ కాటన్ సూట్ దొరుకుతుంది. So don't miss with dupatta. Okay, దీనిలో కూడా సైజెస్ వచ్చేసి మీడియం టు 3XL. వచ్చేసి ఇది జార్జెట్ పీస్ అండి. చూడండి ఎంత ఫ్లేయర్ ఉంది, వెరీ వెరీ బ్యూటిఫుల్. కలర్ కూడా అంతనే బాగుంది. ఇది అన్నీ మీకు చూడండి ట్యాగ్ ప్రైస్తో, ఇది అన్ని ట్యాగ్స్తో. దీంతో ఇలా దుపట్టా వస్తుంది, ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది. ఫోర్ సైడ్ గోటా లేసింగ్ ఉంటుంది. దీని వచ్చేసి కింద లెగింగ్ ఉంటుంది. ఓకే, లెగింగ్ ఇచ్చారు, మ్యాచింగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది బీబాలో మన దగ్గర పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. ఇది మీరు చూడొచ్చు, క్రాప్ టాప్, లెహంగా, దుపట్టాటు ఉంటుంది. రెండు కలర్స్ ఉన్నాయి దీనిలో. ఇది పింక్ క్రీమ్ కాంబినేషన్, ఇది వచ్చేసి రా మ్యాంగో ఉంటుంది కదా, మ్యాంగో కలర్లో కాంబినేషన్ ఉంది. ఇది క్రాప్ టాప్, ఇది లెహంగా. ఓకే, ఇది మీరు చూడొచ్చు, క్రాప్ టాప్ మీద మొత్తం ఇక్కడ ఎంబ్రాయిడరీ ఉంటుంది. కింద ప్యూర్ ప్యూర్ ఆర్గన్జా. ఇది క్లాత్ చాలా చాలా మంచి క్వాలిటీ. పూరా లెహంగా మీద ప్రింటెడ్ ఉంటుంది, కింద లేస్ ఉంటుంది. And this is the dupatta, full length dupatta ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా, ఎంత మంచిగా ఉంటుంది. అండ్ చాలా చాలా కంఫర్టబుల్ అండి వేసుకోవడానికి. Okay, so you can take this piece. దీనిలో సైజెస్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, XL దాకా ఉన్నాయి. ఈ వేసుకున్న పీస్ స్మాల్ సైజ్ ఉంది. ఓకే, సో ఇప్పుడు చూసారు కదా క్రాప్ టాప్ ఘాగ్రా సెట్లో, ఇది కూడా వన్ మోర్ పీస్ అండి. This is wishful, డబ్ల్యూలో designer brand ఉంటుంది విష్ఫుల్ అండి. దీన్ని బ్లాక్ బాక్స్ పీస్ అంటారు, ఎందుకంటే ఇది డిజైనర్తో వస్తుంది. ఒక్కొక్క పీసే ఉంటుంది దీనిలో, ఎక్కువ పీసెస్ ఉండదు. దానికోసం ఇది బ్లాక్ బాక్స్ పీస్ అంటారు. ఓకే, ఇది మొత్తం బనారసీ క్లాత్తో వచ్చింది. ఇది మొత్తం బనారసీ క్లాత్తో వచ్చింది. ఇది క్రాప్ టాప్ అండి. ఇది క్రాప్ టాప్ అంటే ఇక్కడ దాకా వస్తుంది. ఈ క్రాప్ కొంచెం, ఈ టాప్ అంటే కొంచెం లెందీగా ఉంటుంది. ఓకే, సో మీకు కొంచెం లెందీగా కావాలంటే this is the perfect piece. This is the top, full length hands ఉంటుంది. దీని కింద వచ్చేసి this is the lehenga. Okay, lehenga ankle length దాకా లెహంగా ఉంటుంది ఇది. ఓకే, యాంకల్ లెంత్ దాకా లెహంగా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ప్యూర్ సిల్క్లో, సిల్క్ క్లాత్లో ఉంది. ఓకే, ఇది కింద వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు పింక్, ఎందుకంటే కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు కనిపించాలంటే. This is the full flare, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. దీంతో పాటు this is the dupatta. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు దుపట్టా. 2000 3000లో వస్తుంది. అంత బ్యూటిఫుల్ దుపట్టా ఉంది మీకు. చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, ఫోర్ సైడ్ గోటా లేసింగ్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది దుపట్టా చూడండి. Okay, this is the piece. This is also available, so definitely you can book. ఇప్పుడు మీకు ఫెస్టివల్కి ఏదన్నా మ్యారేజెస్కి కావాలంటే this is the perfect piece. Okay, this is the perfect piece. మీకు లార్జ్ సైజ్, మీడియం, లార్జ్ సైజ్కి definitely pieces is available. So ఎవరికైనా కావాలి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఫుల్ వన్ పీస్. ఇది అగైన్ బీబా బ్రాండ్తో ఉంటుంది. వైట్లో ఎంత బ్యూటిఫుల్, ఎంత మంచి ఫ్లేర్ ఉంది దీనికి. చాలా చాలా మంచి ఫ్లేర్ ఉంది. వేసుకున్న తర్వాత ఇంకా మంచిగా కనిపిస్తుంది. పీస్ ట్రాన్స్పరెంట్ కాదు. Okay, so this is the piece, very very beautiful. దీనిలో కూడా మీడియం టు 3XL దాకా సైజెస్ ఉన్నాయి. నా దగ్గర ఈ పీస్లో 3XL కూడా ఉంది. Okay, so you can book. Again next వచ్చేసి this is in orange colour. This is again one of our hit piece. చాలా చాలా మందికి నచ్చింది ఇది. క్వాలిటీ కూడా నచ్చింది. యోక్ మీద ఇదా వర్క్ ఇచ్చారు. చందేరి క్లాత్లో ఉంది. 3/4 స్లీవ్స్, నెట్ది దుపట్టా ఉంది, ఫుల్ లెంత్ దుపట్టా ఉంది. కింద వచ్చేసి మీకు హౌజరీ క్లాత్ది లెగింగ్ ఉంది. ఓకే, ఇది ఇక్కడ వచ్చేసి డబల్ లేయర్తో ఉంది. ఓకే, ఇది అన్ని attach, but this is double layer. లోపల కాటన్ ఇన్నర్ ఉంది. This is the beautiful piece. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉంది. బీవాలోనే కాటన్లోనే షరారా సెట్స్ ఉంది. పెప్లం టాప్ కింద షరారా సెట్ ఉంది. This is the piece, very very beautiful. ఈ నేను పర్సనల్గా కూడా యూజ్ చేస్తున్నా. ఫుల్ డే వేసుకున్నా కూడా ఏం అవదు. థ్రెడ్ వర్క్ ఇచ్చారు. Okay, and this is peplum top work. పీస్లో మొత్తం లైనింగ్ ఉంటుంది. షరారాలో కూడా కింద మొత్తం లైనింగ్ ఉంటుంది. సైడ్లో ఇలా టాజల్స్ ఇచ్చారు. అండ్ దీంతో పాటు ఇది ఫుల్ లెంత్ దుపట్టా ఇచ్చారు. కింద 4 టాజల్స్ ఉంటాయి. ఓకే, లుక్ చూడాలంటే మీరు మా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. To start with, this is the first suit. This is Jaipur కాటన్లో ఉంది. సమ్మర్కి పర్ఫెక్ట్ ఉంటుంది. This is the first, this is celebrity wear. ఇది మీరు సైఫ్ అలీ ఖాన్ the sister ఉంది, సోహా అలీ ఖాన్, ఆమె ఈ సేమ్ సూట్ వేసుకునే ఉంది. నేను ఫోటో మీకు వీడియోలో పెడుతున్నాను, మీరు చెక్ చేయండి. సేమ్ సూట్ ఆమె వేసుకునే ఉంది. Very very beautiful and comfortable suit. Cotton quality అంత బ్యూటిఫుల్గా ఉంది. అసలు దుపట్టా చూడండి. This is Kota Doria dupatta. Kota Doria dupatta 2.5 మీటర్ది దుపట్టా ఉంది. 4 సైడ్ ఇలా క్రోషియా లేసింగ్ ఇచ్చారు. ఈ దుపట్టా చాలా మంచి క్వాలిటీ దుపట్టా. ఓకే, కోటా డోరియా దుపట్టా ఉంది. This is full length Anarkali, semi Anarkali. మీరు చూడొచ్చు, సైడ్లో ఏం కట్ లేదు. ఇది కొంచెం ఆలియా కట్లో లాగా వస్తుంది. అండ్ కింద ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్ మీరు చూడొచ్చు ఎంత కంఫర్టబుల్గా ఉంది. Okay, this is the pant, very very beautiful. White ఉందా, ఇది ట్రాన్స్పరెంట్ లేదు. నేను వేసుకునే ఉన్నాను, మీరు చెక్ చేయొచ్చు front and back. This is the look, very very beautiful and comfortable. This is must buy celebrity wear. నా దగ్గర మీకు ఇలాంటి డిజైనర్ పీసెసే దొరుకుతుంది. క్వాలిటీ, డిజైన్ అన్నీ మీకు ఏం కంప్లైంట్స్ రావు. ప్రైస్ దగ్గర కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంటుంది. This price వచ్చేసి only and only 2395 plus shipping. 2395 plus. Beautiful beautiful Anarkali చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్ ఉంది. ఎల్లోలో సూపర్ అనార్కలి. క్లాత్ క్వాలిటీ మీకు అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. See, this is the neck. నెక్లో crochet border ఇలా ఇచ్చారు. This is all print, కొంచెం వర్క్ ఇచ్చారు యోక్ మీద. 3/4 స్లీవ్స్ ఉంది. ఫ్లవర్ ప్రింట్ ఉంది. ఎల్లో మీద ఫ్లవర్ ప్రింట్ ఉంది. ఈ ఎల్లో అంటే చాలా మంచి ఎల్లో అండి. ఓకే, And this is the మొత్తం అనార్కలి ఫ్రంట్ అండ్ బ్యాక్ మీరు చూడొచ్చు. సైడ్లో ఇలా టాజల్స్ ఇచ్చారు ఫిట్టింగ్ చేయడానికి. ఓకే, దీంతో పాటు ఫుల్ లెంత్ దుపట్టా ఉంది. This is the full length dupatta, you can see. Okay, this is the dupatta and దీంతో పాటు ప్యాంట్ ఉంటుంది, కింద స్ట్రేట్ ప్యాంట్ ఉంటుంది. This is the piece, very very beautiful and elegant. దీనిలో కూడా సైజెస్ వచ్చేసి medium to 3XL. Okay, medium to 3XL ఉంది. నెక్స్ట్ వచ్చేసి again one more hit piece అండి. దిస్ ఇలాంటి స్టైల్లో నా దగ్గర ఎన్ని ప్రింట్ వచ్చినా అన్ని ఫుల్ వస్తుంది. ప్రింట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది, అన్ని పేస్టల్ షేడ్తో ప్రింట్ ఉంది. 3/4 స్లీవ్స్, క్రోషియా బార్డర్ ఇచ్చారు. This is the print. Okay, you can see సైడ్లో ఇలా టాజల్స్ ఉంటాయి, రెండు సైడ్స్ ఇలా టాజల్స్ ఉంటాయి మీకు. ఓకే, అగైన్ కోటా దౌరియా ప్లేన్లో ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది, ఫోర్ సైడ్ ఇలా బార్డర్ ఇచ్చారు. కింద వచ్చేసి కాటన్ది ప్యాంట్ ఉంటుంది. Okay, this is the straight cut pant. Again very very beautiful and elegant piece, చాలా ఎలిగెంట్ ఉంటుంది ఈ పీస్. దీనిలో వచ్చేసి sizes again medium to 3XL దాకా ఉంటాయి. Okay, this is for black lovers. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనార్కలి చూడండి. ఓకే, దీనిలో ప్లస్ పాయింట్ ఏంటంటే దీనిలో సైడ్స్లో పాకెట్ వచ్చింది, ఒక సైడ్ ఇలా పాకెట్ వచ్చింది. And this is the dupatta. Dupatta is also very beautiful. ఈ కొన్ని పీసెస్ నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, మీకు కావాలంటే ఫుల్ లుక్ చూడాలంటే you can definitely visit my YouTube and Instagram channel. Back side ఇలా టాజల్స్ ఇస్తారు, కింద వచ్చేసి this is the printed pant. Okay, దీనిలో కూడా సైజెస్ వచ్చేసి మీడియం టు 3XL అన్ని సైజెస్ ఉన్నాయి. Very very beautiful Anarkali. Next వచ్చేసి this is the colour of the season అండి. బ్రౌన్ అంటే షేడ్, అలాంటి shade. This is the colour of the season. Again very very beautiful cotton quality చాలా మంచిగా ఉంది. ఇది లుక్ కూడా చూడాలంటే నా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీరు చూడండి. ఈ పీస్ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, very very beautiful. Again medium to 3XL XXL sizes ఉన్నాయి. ప్రైస్ కూడా నేను నా వీడియో ఛానల్లో మెన్షన్ చేస్తాను, you can definitely check. Again this is one more piece. This is again perfect for office wear. మీరు లుక్ చూడాలంటే నా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ చూడండి. గ్రీన్ కలర్లో ఉంది, plain simple but very elegant piece. కింద వచ్చేసి ఇది ప్లాజో ప్యాంట్స్ అండి, సేమ్ కలర్ది ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి. Very very beautiful. Sizes medium to XXL దాకా. ఇది చూడండి, ఈ రెండు అనార్కలీస్ ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పర్ఫెక్ట్ ఫర్ సమ్మర్ వేర్, సమ్మర్కి పర్ఫెక్ట్ కలర్ ఉంది. ఫుల్ లెంత్ ఫుల్ ఫ్లేర్తో అనార్కలి ఉంది. ఇది 18 కలీజ్ అనార్కలి అండి, ఇది కలీజ్తో వస్తాయి. దీనిది లుకే డిఫరెంట్ ఉంటుంది. ఓకే, నెక్ మీద వచ్చేసి this is gota, ఇలా గోటా వర్క్ ఇచ్చారు. Okay, this is the gota work. ఇది కలర్ ఒకటి, this is one more colour. ఈ కలర్ కూడా చాలా చాలా beautiful, bright, very nice colour. వేసుకున్న తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంతో పాటు ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది. This is the full length dupatta and కింద వచ్చేసి స్ట్రేట్ ప్యాంట్ ఉంటుంది. Okay, this pieces are also very beautiful. Sizes available medium to 3XL దాకా సైజెస్ అవైలబుల్ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి again one more look at this piece. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. దీని కాటన్ క్వాలిటీ చాలా చాలా మంచిగా ఉంది. ఓకే, కాటన్లో కూడా చాలా క్వాలిటీస్ వస్తాయి. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ కాటన్. జస్ట్ చూడండి ఫ్లేర్ ఎంత ఉంది. ఓకే, ప్రింట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. Very very beautiful piece. Okay, neck మీద నెక్ లాగా ఇస్తారు. Okay, and this is the టాజల్స్ ఇచ్చారు ఇక్కడ. ఇది అన్ని దీంతో పాటు టాజల్స్ ఇచ్చారు. This is very beautiful. కొంచెం పర్ల్ వర్క్ ఇచ్చారు యోక్ మీద. 3/4 స్లీవ్స్ ఉంది. ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది. ఈ కాటన్ క్వాలిటీలో మీకు ఏం ప్రాబ్లం రావచ్చు. జస్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది dupatta. This is the full length dupatta. And దీంతో పాటు నీ కింద ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. దీనిలో కూడా sizes available, medium to 3XL. See this one, one more piece semi అనార్కలీలో ఉంది. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. Just see the neck, నెక్లో design చూడండి. బ్యాక్ సైడ్ ఇలా కాలర్ ఉంటుంది. చాలా సాఫ్ట్ క్లాత్, ఏం గుచ్చుకోదు, ఏమవద్దు. Okay, this is the neck and this is the sleeves కూడా కొంచెం ఇలా బెల్స్ టైప్ స్లీవ్స్లో ఇచ్చారు. ఇది కొంచెం స్టైలిష్ పీస్ అండి. బెల్ స్లీవ్స్లో ఇలా ఇచ్చారు. ఓకే, దీనిది కటింగ్ కూడా కొంచెం డిఫరెంట్, మీకు లుక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. Okay, so this is semi అనార్కలీలో ఉంది. Front and back same piece ఉంటుంది. This is the dupatta, fully printed dupatta ఉంది. ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది మీకు. అండ్ కింద వచ్చేసి ఇలా ప్రింటెడ్ స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది. Okay, so this is the straight, sorry ఇది ప్లాజో అండి. కొంచెం ప్లాజో లాగా ఫిట్టింగ్లో ఉంటుంది. ఇది డిఫరెంట్ లుక్ వస్తుంది, అదే చెప్పాను కదా. ఇది కొంచెం స్టైలిష్ పీస్ లాగా ఉంది. అగైన్ చాలా కంఫర్టబుల్ క్లాత్ ఉంటుంది, ఏం ప్రాబ్లం అవ్వదు. Sizes available medium to XXL ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం షిఫాన్లో చూద్దామండి. షిఫాన్లో కూడా డిజైనర్ పీసెస్ ఉన్నాయి. This is chunri ప్రింట్లో ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. నెక్ మీద ఇలా పర్ల్తో వర్క్ ఇచ్చారు, పింక్ పర్ల్తో. This is the work done. Okay, and next వచ్చేసి ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ ఉంటాయి. స్లీవ్స్లో ఎండ్లో ఇలా ఎలాస్టిక్ ఇస్తారు, ఎందుకంటే కొంచెం చూడి స్లీవ్స్ లాగా లుక్ వస్తుంది దీనిది. ఓకే, స్లీవ్స్ మీరు చూడొచ్చు లెందిగా ఉంది, ఎందుకంటే చూడు స్లీవ్స్ రావాలి. సైడ్లో ఇలా టాజల్స్ ఇస్తారు ఫిట్టింగ్ చేయడానికి. ఓకే, అండ్ దీంతో పాటు సేమ్ దుపట్టా ఉంటుంది షిఫాన్ జార్జెట్లో. ఫోర్ సైడ్ ఇలా గోటా లేసింగ్ ఉంటుంది. కింద వచ్చేసి కాటన్ది స్ట్రేట్ ప్యాంట్ ఉంటుంది. Look again very very beautiful. Screen shot తీసుకొని నాకు వాట్సాప్ నెంబర్కి పంపించాలి. సేమ్ కాన్సెప్ట్లో this is one more beautiful beautiful piece. Print ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సేమ్ అంగ్రఖ ప్యాటర్న్లో వర్క్ ఇచ్చారు. సైడ్లో ఇలా టాజల్స్ ఉంటాయి మీకు ఫిట్టింగ్ చేయడానికి. అండ్ ఇలా హ్యాండ్స్ ఇచ్చారు, చూడి స్లీవ్స్ హ్యాండ్స్ ఉంటుంది. కింద వచ్చేసి ప్లెయిన్ సింపుల్ కాటన్ ప్యాంట్ ఉంటుంది. అండ్ this is same క్లాత్లో దుపట్టా ఉంటుంది. అగైన్ వెరీ వెరీ బ్యూటిఫుల్. వేసుకున్న తర్వాత చాలా గర్లిష్ లుక్ ఉంటుంది. వెరీ నైస్ పీస్ అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Okay, so this is the piece. One more piece లాస్ట్లో చందేరి కాటన్లో ఉంది. చందేరి కాటన్ ఇది మీకు నా దగ్గర చాలా ఫార్మల్ వేర్స్కి చాలా డిమాండ్ ఉంటుంది. దానిలో మీరు ఇది యూస్ చేయొచ్చు. ఓకే, దీనిలో వచ్చేసి లోపల మొత్తం లైనింగ్ ఉంటుంది. ఇది మొత్తం ఇక్కడ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, కాంతా వర్క్ అంటారు కదా, ఇది కొంచెం కాంతా వర్క్ లాగా థ్రెడ్ వర్క్ ఉంది. Okay, this is all mirror work done here. దీంతో పాటు షిఫాన్ దుపట్టా ఉంటుంది ఫుల్ లెంత్. కింద వచ్చేసి కాటన్ ప్యాంట్ ఉంటుంది. Front and back this is work. ఇది వచ్చేసి మీకు only and only 1750 plus shipping. 1750 plus షిప్పింగ్లో ఈ పీస్ మీకు దొరుకుతుందండి. ఓకే, ప్రైజెస్ నేను కొన్ని పీసెస్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఏ పీస్ నచ్చుతుంది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపిస్తే ప్రైజెస్ ఎగ్జాక్ట్ చెప్తాను. ఇది ఓన్లీ శాంపుల్ మీకు చూపిస్తున్నాను, ఎందుకు అంటే ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్గా ఉంది. ఓకే, సో లాస్ట్లో వచ్చేసి కొన్ని పార్టీ వేర్ పీసెస్ కూడా చూపిస్తాను నాన్ బ్రాండెడ్లో. ఇది చూడండి, This is dola silk. Dola silk మీద ఉంది. This is straight కట్లో పీస్. మీరు వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇది. అన్ని hand work pieces, very very elegant work చేసే ఉండదు. ఓకే, సైడ్లో ఇలా ఉంటుంది. ఓకే, కింద వచ్చేసి this is the work done చూడండి. Okay, very neat and hand పర్ల్ది, కర్దానాది, జర్దోజీ వర్క్ ఉంది దీని మీద. దీనిపైన వచ్చేసి ఆర్గన్జా దుపట్టా ఉంటుంది, స్టాల్ స్టైల్ దుపట్టా ఉంటుంది. దుపట్టా మీద కూడా వర్క్ ఇస్తారు. అండ్ కింద వచ్చేసి అగైన్ డోలా సిల్క్తోని స్ట్రేట్ ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్లో కూడా కింద వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది. Okay, so these type pieces are also available with us. Okay, ఇది కూడా కావాలంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు దొరుకుతుంది. This is all just and sample చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి చినాన్ క్లాత్లో చూడండి. చినాన్ క్లాత్ చాలా హెవీ మటీరియల్, చాలా ప్రీమియం క్వాలిటీ క్లాత్ అంటే చినాన్లో ఇది చూడండి. హై స్లిట్లో ఇది 3 పీస్ సూట్ అండి. Okay, this is the work done on the yoke. పర్ల్తో థ్రెడ్తో ఇలా వర్క్ వచ్చింది. ఓకే, కర్దానాతో. అండ్ 3/4 స్లీవ్స్, స్లీవ్స్లో కూడా మీరు చూడొచ్చు ఎంత నీట్ అండ్ క్లీన్ వర్క్ ఉంది. ఓకే, బ్యాక్ సైడ్ ఇలా ప్లేన్ ఉంటుంది. This is the dupatta. Chinon క్లాత్లోనే దుపట్టా ఇచ్చారు, ప్రింటెడ్ దుపట్టా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి ఇది చినాన్ క్లాత్ది ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్లో కూడా మొత్తం లోపల లైనింగ్ ఉంటుంది. ప్యాంట్లో కూడా మొత్తం లైనింగ్ ఉంటుంది. And this will be the look, very very beautiful and elegant look ఉంటుంది. Okay, so this is available in large and XL size. దీనికి ఇంకొక కలర్ ఉంది సేమ్ పీస్లో. This is mauve colour. Again రెండు కలర్స్ చాలా చాలా బ్యూటిఫుల్. అది సమ్మర్లో ఎక్కడ పార్టీ వేర్స్కి వేసుకోవాలంటే definitely you can use this pieces. Just see how beautiful is this piece. Very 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 beautiful. Just see the work. Work చూడండి. ఓకే, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. And this is the dupatta. Same కాన్సెప్ట్లో కింద ప్యాంట్ ఫుల్ లైనింగ్తో వస్తుంది. వేసుకున్న తర్వాత ఈ piece the look at feedback you can check with anybody. Okay, నా యూట్యూబ్ ఛానల్ మీద, ఇన్స్టాగ్రామ్ మీద మీరు చూడొచ్చు. Okay, so that's all for today. I have shown some of the pieces. Just for example, if you subscribe to our YouTube and Instagram channel, you can get regular updates. And WhatsApp group కూడా ఉంది, అది కూడా లింక్ నేను పెట్టాను. మీకు కావాలంటే వాట్సాప్ గ్రూప్ కూడా జాయిన్ చేయొచ్చు. బట్ మోస్ట్లీ నేను యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లోనే వీడియో పెడతానండి. Okay, so that's it for today. Thank you so much. I hope you like the collection.